హాయ్ అండి, అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. అలానే రాగల మూడు రోజుల్లో అనగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఏ ఏ జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి తుఫానుగా అయితే మారింది. ఈ తుఫాను శ్రీలంకను ఆనుకొని రాగల రెండు రోజుల్లో తమిళనాడు తీరాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ జారీ చేసింది. అలానే రాగల మూడు రోజుల్లో అనగా ఇరవై ఎనిమిదవ తేదీ నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అలానే మనకి ఇరవై తొమ్మిదవ తేదీ చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు పలు చోట్లలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇది కూడా ఒకటి రెండు చోట్ల మాత్రమే ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలానే అన్నమయ్య, వైఎస్ఆర్ కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అలానే ముప్పైవ తేదీ నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ జారీ చేసింది. అలానే శ్రీ సత్యసాయి, బాపట్ల, కోనసీమ, అంబేద్కర్, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ తుఫాను రాగల రెండు రోజుల్లో తమిళనాడు తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి తమిళనాడు తీరాన్ని తాకే సమయంలో ఏపీకి దక్షిణ కోస్తాంధ్రలో పలు జిల్లాలు భారీగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ జిల్లాలు నెల్లూరు, తిరుపతి, అలానే ప్రకాశం పలు చోట్లలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ తిరుపతిలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షపాతం నమోదైంది. అలానే రెండు రోజుల్లో ఈ జిల్లాలో భారీగా వర్షం పడే అవకాశం ఉంది. అలానే మొదటిగా చూసుకుంటే మనకి నెల్లూరు, తిరుపతి, గూడూరు, చిల్లకూరు, వాకాడు మండలాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ జారీ చేసింది. ఉత్తరాంధ్రలో అన్నమయ్య, ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో పలుచోట్ల భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తీర ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. కాబట్టి ఈ ఈ వారం రోజుల పాటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కాబట్టి ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను మరింత బలపడి ఈ దక్షిణ ఆంధ్ర మీద భారీగా ఎఫెక్ట్ చూపే అవకాశం ఉందండి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks friends.